Hi friends, welcome to Shyam Institute. మరి ఈరోజు మీ ముందుకు రావడానికి ఒక ప్రధాన కారణం ఒక స్పెషల్ వీడియో కరెంట్ అఫైర్స్ పర్పస్లో మనకి రానున్న పోటీ పరీక్షలో civils and U P S C, S I, constable, group one, group two ఎగ్జామ్స్లో రానున్న పోటీ పరీక్షలో ఒక మార్కు గ్యారెంటీగా వచ్చే అవకాశం ఉంది. మరి ఈ వీడియో ఏంటంటే స్పెషల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నేను మోడీ గారు పొందిన అంతర్జాతీయ అవార్డులు అంటే ఇంటర్నేషనల్ అవార్డ్స్ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ సెవెంటీన్ నాటికి మొత్తం ఆయన పొందిన పొందిన అంతర్జాతీయ అవార్డుల సంఖ్య సెవెంటీన్ సెవెంటీన్ రావడం జరిగింది రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేడు నాటికి. మరి మోడీ గారు టూ థౌజండ్ ఫోర్టీన్లో తొలిసారిగా ప్రధానమంత్రిగా అయ్యారు. లేటెస్ట్గా మూడవసారి రెండు వేల ఇరవై నాలుగు జూన్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటి వరకు ఆయన పొందిన విదేశీ అవార్డుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పడం జరుగుతుంది. రానున్న పోటీ పరీక్షలు మీకు చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా? మరి మోడీకి వచ్చిన అంతర్జాతీయ అవార్డులు మొత్తం సెవెంటీన్ కే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ సెవెంటీన్ నాటికి. మోడీ గారు పంతొమ్మిది వందల యాభై సెప్టెంబర్ పదిహేడున జన్మించారమ్మ, గుజరాత్లో అయినా. మరి ఈయన ఫస్ట్ టైం ప్రధానమంత్రిగా two thousand fourteen, second time two thousand nineteen and third time twenty twenty four June తొమ్మిదిన ప్రమాణ స్వీకారం చేశారు. మరి మోడీ గారికి వచ్చిన సెవెంటీన్ అవార్డ్స్ చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. First one Order of Nile. Order of Nile award ఏ దేశం ఇచ్చిందంటే ఈజిప్ట్. ఈజిప్ట్ అని గుర్తుపెట్టుకోవాలి. ఆర్డర్ ఆఫ్ నైల్ క్రింది వాన్లో ఏ దేశం ఇచ్చింది? Egypt. Second one Companion of the Logos. Okay, Companion of the Logos అని అవార్డు ఎవరు ఇచ్చారంటే Papua New Guinea. Papua New Guinea. Next Companion of the Order of Fiji. Okay, Order of Fiji award ఇచ్చింది ఎవరంటే ఫిజీ దేశం. Next one Order of Zayed. Order of Zayed U A E. U A E అంటే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వారు ఇచ్చారు. నెక్స్ట్ వన్ అమ్మ State Order of Ghazi Amir Amir Amanullah Khar. Amanullah Khar award ఎవరు ఇచ్చారంటే ఆఫ్ఘనిస్తాన్. నెక్స్ట్ సిక్స్త్ వన్ గుర్తుపెట్టుకుంటే Order of Nishan Izzuddin. Order of Nishan Izzuddin ఈ అవార్డు ఎవరు ఇచ్చారంటే మాల్దీవుల దేశం వారు ఇచ్చారు. Very very important. Next one Order of Druk Druk Gyalpo Gyalpo Bhutan వారు ఇచ్చారు, భూటాన్.
Next Grand Collar of the State of Palestine, Grand Collar of the State of Palestine award ఇచ్చింది పాలస్తీనా దేశం వారు ఇచ్చారు. Next Order of King King Abdul Aziz, Order of King Abdul Aziz award ఎవరు ఇచ్చారంటే సౌదీ అరేబియా, గుర్తుపెట్టుకోవాలి నాన్న. Next Legion of Merit, Legion of Merit award క్రింది వానిలో ఏ దేశం ఇచ్చింది మోడీ గారికి? U S A, United State of America వారు ఇచ్చారు. Next Grand Cross of Legion, Grand Cross of Legion ఏ దేశం ఇచ్చింది? ఫ్రాన్స్, ఫ్రాన్స్. నెక్స్ట్ వన్ గుర్తుపెట్టుకుంటే Grand Cross of the Order of Honour, Grand Cross of the Order of Honour award ఇచ్చింది గ్రీస్. ఇప్పుడు చూడనా, ఓకే, ఆర్డర్ ఆఫ్ నైల్ అంటే ఈజిప్ట్ గుర్తు రావాలి. లగోహు అంటే Papua New Guinea, Guinea. Order of Fiji అంటే ఫిజీ దేశము. జయ్యద్, జయ్యద్ అంటే యుఏఈ దేశం. అమానులఖర్ అవార్డు అంటే ఆఫ్ఘనిస్తాన్ గుర్తు రావాలి. నిస్సాన్ ఇజావుద్దీన్ మాల్దీవులు గుర్తు రావాలి. డ్రక్, డ్రక్ గ్యాల్ఫో అవార్డు భూటాన్ గుర్తు రావాలి. ఓకేనా? Grand Collar of the State అంటే పాలస్తీనా గుర్తు రావాలి. Order of King King Abdul Aziz అంటే సౌదీ అరేబియా గుర్తు రావాలి. లెజియన్ ఆఫ్ మెరిట్ అంటే అమెరికా గుర్తు రావాలి నాన్న. Grand Cross of Legion, Grand Cross of Legion అంటే ఫ్రాన్స్ దేశం గుర్తు రావాలి. Grand Cross of the Order of Honour, Honour అంటే గ్రీస్ దేశం గుర్తు రావాలి. Next one Ebakal award, Ebakal Ebakal award ఏ దేశం ఇచ్చిందన్న? Republic of Palau, Republic of Palau దేశం ఇచ్చింది అవార్డు అంటే Ebakal award. Next King Hamad, King Hamad Order of the the Renaissance, the Renaissance ఏ దేశం వారు ఇచ్చారు? బహ్రెయిన్, బహ్రెయిన్ దేశం వారు ఇచ్చారు. Next one the Order of Saint Andrew the Apostle గుర్తుపెట్టుకోవాలి. The Order of Saint Andrew అని గుర్తుపెట్టుకో. సెయింట్ ఆండ్రూ అంటే మనకి రష్యా దేశం గుర్తు రావాలి. లేటెస్ట్గా వచ్చిన అవార్డు కావున మనకి ఇయర్ గుర్తుపెట్టుకో ట్వంటీ ట్వంటీ ఫోర్. నెక్స్ట్ ఒక టూ డేస్ బ్యాక్ ఒక టూ డేస్ బ్యాక్ ఒక అవార్డు వచ్చిందమ్మా. ఆ అవార్డు పేరే Dominica, Dominica award. Okay, Dominica award of honour ఏ దేశం ఇచ్చింది? డొమానికా.
లేదా డొమినికా దేశం వారు ఇచ్చారు ట్వంటీ ట్వంటీ ఫోర్ లేటెస్ట్గా ఈ మంత్లోనే, నవంబర్ మంత్లో. Next one the okay the Grand Commander of the Order of the Niger. The Grand Commander of the Order of the Niger award ఎవరికి ఇచ్చారంటే నైజీరియా దేశం వారు ఇచ్చారు. Twenty twenty four November seventeen రోజున, నిన్నటి రోజున ఈ అవార్డు ఇచ్చారమ్మా మోడీ గారు, అంటే విదేశీ పర్యటనలో భాగంగా. Okay, Yabakal award Republic of Congo. King Hamad Order of the Renaissance Bahrain అని గుర్తు రావాలి. The Order of Saint Andrew అంటే రష్యా గుర్తు రావాలి. డొమినికా అవార్డ్ ఆఫ్ హానర్ ఏ దేశం ఇచ్చింది? Dominica. The Grand Commander of the Order of the Niger ఏ దేశం అంటే నైజీరియా. ఇవి ఫ్రెండ్స్ అంటే మోడీ గారు పొందిన అంతర్జాతీయ అవార్డులు, ఇంటర్నేషనల్ అవార్డ్స్. రానున్న పోటీ పరీక్షలో మీకు గ్యారెంటీగా ఒక మార్కు వచ్చే అవకాశం ఉంది. అంటే అవార్డులు అన్న టాపిక్లో భాగంగా మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. Okay, all the best.